వేపకుంటలోని గురు స్కూల్లో పదిహేడవ సైన్స్ ఎక్స్పో ఉత్సవాలు ఘనంగా జరిగాయి. సృజన పేరిట నిర్వహించిన ఈ ఎగ్జిబిషన్లో విద్యార్థులు ప్రదర్శించిన నమూనా ప్రాజెక్టులు వారి ప్రతిభకు అద్దం పట్టాయి.
గురు స్కూల్ విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీసేందుకు ఏటా పలు విజ్ఞానదాయకమైన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. విద్య, క్రీడలు వారిలోని టాలెంట్ను వెలికితీసే కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తుంటాయి. విద్యార్థుల్లోని కళాత్మకత, సృజనాత్మకతను బయటపెట్టేందుకు గత పదిహేడేళ్లుగా సృజన పేరిట సైన్స్ ఎగ్జిబిషన్లు నిర్వహిస్తున్నాయి. ఈ ఏడాది కూడా వేపగుంటలోని గురు స్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన సృజన సైన్స్ ఎగ్జిబిషన్ విద్యార్థుల ప్రతిభకు అద్దం పట్టింది. రెండు వందల డెబ్బై ఐదు ప్రాజెక్టులను రూపొందించి విద్యార్థులు వారిలోని కొత్త ఆలోచనలను బయటపెట్టారు. మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసేలా కళలను ప్రదర్శించారు. students ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. సోలార్ పవర్, చంద్రయాన్, ఎన్విరాన్మెంట్ ఇలా యూకేజీ నుండి తొమ్మిదవ తరగతి విద్యార్థుల వరకు విభిన్న అంశాల్లో రెండు వందల డెబ్బై ప్రాజెక్టులను ప్రదర్శనలో ఉంచారు. ఒక్కో ప్రదర్శన విద్యార్థుల టాలెంట్ను బయటపెట్టింది. సందర్శకులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఎగ్జిబిషన్ను తిలకించారు. ప్రాజెక్ట్స్ తయారు చేసిన విద్యార్థులను ప్రోత్సహిస్తూ బహుమతులను కూడా యాజమాన్యం అందజేసింది.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. All will watch all the classrooms.
పిల్లలకు విద్యతో పాటు వారిలో నైపుణ్యాలను వృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ప్రతి ఏటా సృజన పేరిట సైన్స్ ఎక్స్పో నిర్వహిస్తున్నామని గురు స్కూల్ ప్రిన్సిపాల్ షేక్ మెహబూబ్ సుభానీ తెలిపారు. ఎక్స్పో విజయవంతంగా సాగిందని అన్నారు. సహకరించిన తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలిపారు.
అండి. ఈరోజు వేపగుంటలో గురూస్ విద్యా సంస్థలో ఆ, పిల్లల యొక్క సృజనాత్మకతను వెలికి తీసే విధంగా సృజన అని సైన్స్ ఎక్స్పో చేయడం జరిగింది. ఈ సృజనలో నర్సరీ నుంచి పదో తరగతి వరకు ప్రతి ఒక్క పిల్లవాడు పార్టిసిపేట్ చేశారు. సుమారు రెండు వందల ఎనభై ఏడు ప్రాజెక్ట్స్ తయారు చేయబడ్డాయి. ఏవైతే వర్కింగ్ మోడల్స్ ఉన్నాయి, అదే కాకుండా కొన్ని థీమ్స్ని కూడా ఎంచుకున్నారు పిల్లలు. ఫుడ్ ఫెస్ట్ కింద, మ్యాజిక్ షో కింద, మెహందీ రూమ్ కింద, అలా అనేకమైన థీమ్స్తో పాటు ఒక రెండు వందల ఎనభై ఏడు ప్రాజెక్ట్స్ని చేయడం జరిగింది. పిల్లల్లో సృజనాత్మకత స్కిల్స్ని వెలికి తీయడానికి ఈ ప్రోగ్రాం చాలా దోహదపడుతుంది. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులు దీన్ని వచ్చి వీక్షించి, వాళ్ళందరినీ మెచ్చుకొని, ఆశీర్వదించి, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో ఇంకా చేయాలని చెప్పి మా యజమానాన్ని కోరడం జరిగింది. ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయడానికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు సహాయ సహకారాలు అందించారండి. చాలా పిల్లలందరూ ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా మా యొక్క అభినందనలు. సో ఈ రోజు ఈవినింగ్, అంటే సైన్స్ ఎక్స్పో జరిగిన ఈవినింగ్ నాడు ప్రతి క్లాసు సెక్షన్ వైజ్గా ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి ఇవ్వడం జరుగుతుందండి.
గురు స్కూల్లో తమ పిల్లలను విద్యతో పాటు అనేక అంశాల్లో ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు అన్నారు. ఇలాంటి ఎక్స్పోలు నిర్వహించడం ద్వారా పిల్లల్లోని సృజనాత్మకత బయటపడుతుందని చెప్పారు. తమ పాఠశాలలో విద్యతో పాటు క్రీడలు, విజ్ఞానదాయకమైన కార్యక్రమాలకు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారని విద్యార్థులు చెబుతున్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా తాము కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నామని ఆనందం వ్యక్తం చేశారు.
Good morning, sir. My name is Divyashree. My partner name is Durga Poti. Today I want to explain about hydraulic press, how it works. Presses in lateral, horizontal direction to the support. The hand introduction. Hydraulic is also known as moving press. It can also help to move.
Shanti. మా పాప సిహెచ్ వైష్ణవి సిక్స్త్ క్లాస్, మా బాబు సిహెచ్ వర్షిత్ నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. సైన్స్ ఎక్స్పో చాలా అద్భుతంగా చేశారు. ఇంకా ఇలా స్కూల్ వాళ్ళందరూ ఇలా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. అలా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం.
నేను పాపని, నా పేరు నీరజ, మా పాప పేరు సత్న. యూకేజీ నుండి ఇదే స్కూల్లో జాయిన్ చేసాము. కాకపోతే బాగానే స్కూల్లో బాగానే రన్ అవుతుంది. ఇప్పుడు అన్నిట్లో కూడా ప్రోగ్రాంలో కూడా పాల్గొంటుంది, అన్ని బాగానే చేస్తుంది. ఈ స్కూల్లోని ప్రాజెక్టులు కూడా అన్ని బాగా చేస్తున్నారు. స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు వరకు బాగానే చేసింది. ఇక్కడ నుండి కూడా ఇంకా బాగా చేయాలనుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు నిహారిక. మా పాప ఎస్ రేష్మ. ఫస్ట్ నుంచి మేము గురు స్కూల్లోనే చదివిస్తున్నాం. తనకి మామూలుగా ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా ఈ విధంగా సైన్స్ ప్రాజెక్ట్ ద్వారా వాళ్ళలో కూడా టెక్నికల్ నాలెడ్జ్ కూడా పెంచే విధంగా వాళ్ళని టీచర్స్ ప్రోత్సహిస్తారు. అన్నిటిలో కూడా వాళ్ళని ఒక ఎడ్యుకేషన్ కాకుండా అన్ని రకాలుగా డాన్సెస్, ఫిజికల్ యాక్టివిటీస్ ఏదైనా స్పోర్ట్స్ అన్ని కూడా అన్నిటిలో కూడా ఎంకరేజ్ చేస్తారు. కాబట్టి మా పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందని, టెన్త్లో కూడా వాళ్ళు మంచి ర్యాంక్ వచ్చే విధంగా గురువులు వాళ్ళని తీర్చిదిద్దుతారని నమ్ముతున్నాము.
వెంకటరమణ, ఈ రమణ వెంకటరమణ.
బాగానే చేస్తారు నీట్. మా షూటింగ్ బాగానే ఉంది. డ్యాన్స్ ప్రోగ్రాలు ఏంటి అన్ని బాగానే చేస్తున్నారు. స్టడీ కూడా పర్లేదు, చాలా చక్కగా చెప్తారు. ప్రిన్సిపాల్ కూడా చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు టీచర్ని మొత్తం అంతాను. చాలా ఎంకరేజ్ బాగా, పిల్లలు కూడా చాలా ఎంజాయ్.
వేపగుంటలోని గురు స్కూల్లో నిర్వహించిన పదిహేడవ సైన్స్ ఎక్స్పో ఎంతో విజ్ఞానదాయకంగా సాగింది. విద్యార్థులు ఉత్సాహంగా ప్రాజెక్టులను ప్రదర్శించి వాటి పనితీరును చురుగ్గా వివరించారు.